హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు రాఖీ పూర్ణిమా లేదా రక్షా బంధన్ చరిత్ర, ఆచారాలు, ప్రాముఖ్యత, 2024 రాఖీ పూర్ణిమల గురించి చెబుతున్నాను. రాఖీ పూర్ణిమ అనేది రాఖీ పూర్ణిమా లేదా రక్షా బంధన్ అనేది భారతదేశంలో సోదర సోదరీమణుల బంధాన్ని పటిష్టం చేసే ఒక ప్రసిద్ధ పండుగ. ఇది శ్రావణ మాసంలోని పూర్ణిమ రోజున జరుపుకుంటారు. ఇది సాధారణంగా ఆగస్టు నెలలో వస్తుంది. ఇప్పుడు రాఖీ పూర్ణిమా లేదా రక్షా బంధన్ చరిత్ర గురించి తెలుసుకుందాము. రాఖీ పూర్ణిమ యొక్క మూలాలు పురాణాలలోనూ, చారిత్రక సంఘటనలలోనూ ఉన్నాయి. దీనికి సంబంధించిన కొన్ని ప్రసిద్ధ కథలు. 1. ఇంద్రుడు మరియు ఇంద్రాణి కథ. 2. ద్రౌపది, కృష్ణుడు కథ. 3. రాణి కర్ణావతి, హుమాయూన్ కథ. 4. యముడు మరియు యమున కథ. 5. దేవి పార్వతి మరియు శ్రీమహావిష్ణువు కథ. 6. అలెగ్జాండర్ భార్య రోక్సానా మరియు పోరస్ కథ. 7. శుభ్, లబ్ మరియు సంతోషి మాత కథ. 8. మహాబలి మరియు దేవి లక్ష్మి కథ. 9. సత్యభామ మరియు శ్రావణ కుమారుడు కథ. 10. రాణి పద్మిని మరియు రాణా కుంభ కథ. 1. ఇంద్రుడు మరియు ఇంద్రాణి రాఖీ కథ. ఇంద్రుడు దేవతల రాజు. దేవతలపై రాక్షసులు దాడి చేసినప్పుడు చాలా ఆందోళన చెందాడు. ఇంద్రుడి భార్య ఇంద్రాణి ఆ సమయంలో భయపడకుండా ఉండి తన భర్తను రక్షించడానికి ఓ పద్ధతి అనుసరించింది. ఆమె శక్తివంతమైన రక్షణ సూత్రం రాఖీ ను తయారు చేసి ఇంద్రుడికి కట్టింది. ఈ రాఖీ ఇంద్రుడికి ఆపదల నుండి రక్షణ కలిగించడంతో ఇంద్రుడు తన శక్తిని తిరిగి పొందాడు మరియు రాక్షసులపై విజయాన్ని సాధించాడు. ఈ విధంగా రాఖీ పండుగ సోదరులు మరియు సోదరి మధ్య ఉన్న రక్షణ మరియు ప్రేమను సూచిస్తుంది. 2. ద్రౌపది, కృష్ణుడు రాఖీ కథ. ఒకసారి శ్రీకృష్ణుడు తన వ్రణం నుండి రక్తం ప్రవహిస్తుండగా ద్రౌపది తన చీరలోని ఒక భాగాన్ని చిరిగించి కృష్ణుడికి కట్టింది. ఈ చర్య కృష్ణుడికి ఎంతో ప్రీతికరంగా అనిపించి, ద్రౌపది సుఖం కోసం తాను ఎప్పుడూ సాయం చేస్తానని, ఆమెను ఎల్లప్పుడూ రక్షిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఈ కథకు ప్రతీకగా రాఖీ పండుగ రోజున సోదరులు తమ సోదరులను రక్షణ కోసం రాఖీ కట్టి, వారి పరిరక్షణ బాధ్యతను తీసుకుంటారు.
కృష్ణుడు ద్రౌపది గౌరవం మరియు భద్రత కోసం కట్టుబడిన నడత, రక్షణ కోసం రాఖీ కట్టడం వంటి పర్వాలు ప్రారంభం కావడానికి స్ఫూర్తినిచ్చింది. కృష్ణుడు మరియు ద్రౌపది మధ్య ఉన్న స్నేహం అద్భుతమైనది. కృష్ణుడు ద్రౌపది పరిరక్షణకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేవాడు. కౌరవుల సభలో ద్రౌపది అవమానించబడినప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపది చీరను అజ్ఞేయంగా పొడిగించి ఆమెను రక్షించాడు. ఇది ద్రౌపది పట్ల కృష్ణుడు చూపిన భక్తి మరియు పరిరక్షణకు ఉదాహరణగా నిలుస్తుంది. 3. రాణి కర్ణావతి, హుమాయూన్ రాఖీ కథ. రాణి కర్ణావతి మేవార్ రాజ్యానికి చెందిన రాణి. ఆమె తన భర్త రాణా సంగా మరణం తర్వాత రాజ్యం పరిరక్షించాల్సిన బాధ్యత తీసుకుంది. గుజరాత్ సుల్తాన్ బహాదూర్ షా మేవార్ రాజ్యంపై దాడి చేయడానికి సిద్ధమయ్యాడు. రాణి కర్ణావతి తన రక్షణ కోసం మొఘల్ చక్రవర్తి హుమాయూన్కు రాఖీ పంపింది. హుమాయూన్ రాఖీని గౌరవిస్తూ తన సైన్యంతో రాణి కర్ణావతి రక్షణ కోసం బయలుదేరాడు. ఈ సంఘటన రాఖీ పూర్ణిమా పండుగకు ప్రాముఖ్యతను ఇస్తుంది. 4. యముడు మరియు యమున కథ. యమునాదేవి, యముడి సోదరి, యముడికి రాఖీ కట్టి ఆయనను రక్షణ మరియు దీర్ఘాయుష్షు కోరింది. యముడు సంతోషించి తన సోదరి యమునాను ఎప్పుడూ రక్షించడమే కాక రాఖీ కట్టిన ప్రతి సోదరుడికి దీర్ఘాయుష్షు, సుఖం అందిస్తానని వాగ్దానం చేశాడు. 5. దేవి పార్వతీ మరియు శ్రీమహావిష్ణువు రాఖీ కథ. ఒకసారి రాక్షసుడు బలి భక్తి పరుడైన పసుపు పండు పట్టించుకోవడంతో అతని భక్తిని పరీక్షించడానికి శ్రీమహావిష్ణువు వామన అవతారం తీసుకుని ఆయన వద్దకు వెళ్లాడు. బాలి భగవంతుని తన భక్తితో 3 అడుగుల భూమిని దానం చేశాడు. అప్పుడే శ్రీమహావిష్ణువు తన నిజ స్వరూపాన్ని ప్రదర్శించి 3 అడుగుల్లో మొత్తం భూమిని స్వాధీనం చేసుకున్నాడు. బాలి తన భక్తితో విష్ణువుని వాయుపుత్రం అడిగాడు. అప్పటినుంచి శ్రీమహావిష్ణువు బాలిని కాపాడటానికి అతని వద్దే నివసించడం ప్రారంభించాడు. అయితే విష్ణువుని లేకపోవడం వల్ల పార్వతీదేవి తీవ్రంగా దుఃఖించింది. అప్పుడు పార్వతీదేవి రాఖీ పండుగ సందర్భంలో శ్రీమహావిష్ణువుని రాఖీ కట్టింది. దీనితో ఆయన సోదరిగా ఆమెకు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు. ఈ కథ ద్వారా రాఖీ పండుగలోని సోదరి మరియు సోదరుని అనుబంధం మరియు రక్షణ కవచం ముఖ్యమైందని తెలియజేస్తుంది. 6. అలెగ్జాండర్ భార్య రోక్సానా మరియు పోరస్ రాఖీ కథ. అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్ర చేస్తూ పంజాబ్ ప్రాంతంలో రాజు పోరస్ను ఎదిరించాడు. పోరస్ చాలా ధైర్యంగా పోరాడినా చివరికి అలెగ్జాండర్ చేతిలో ఓడిపోయాడు. అయితే పోరస్ ధైర్యం మరియు వీరోచితతకు అలెగ్జాండర్ మెచ్చుకున్నాడు. ఈ సమయంలో రోక్సానా, అలెగ్జాండర్ భార్య, రాఖీ పండుగ సందర్భంలో పోరస్కు రాఖీ కట్టింది. రాఖీ కట్టిన తరువాత పోరస్ రోక్సానాను తన సోదరిగా అంగీకరించాడు మరియు ఆమెకు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు. ఈ రాఖీ బంధం అలెగ్జాండర్ మరియు పోరస్ మధ్య స్నేహ సంబంధాలను మరింత బలపరిచింది.
7. శుభ్, లబ్ మరియు సంతోషి మాత రాఖీ కథ. గణేష్ దేవుడికి శుభ్ మరియు లబ్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకసారి రాఖీ పండుగ సందర్భంగా వారు తమ తండ్రిని కోరారు తాము కూడా ఒక సోదరిని కావాలని. ఈ కోరడాన్ని గణేష్ దేవుడు సంతోషంగా అంగీకరించాడు మరియు సంతోషి మాతను సృష్టించాడు. సంతోషి మాత రాఖీ పండుగలో తన సోదరులు శుభ్ మరియు లకు రాఖీ కట్టింది. రాఖీ కట్టిన తరువాత శుభ్ మరియు లబ్ సంతోషి మాతకు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటానని ప్రతిజ్ఞ చేశారు. 8. మహాబలి మరియు దేవి లక్ష్మీ రాఖీ కథ. మహాబలి పాతాళలోకానికి రాజు, తన భక్తి మరియు ధర్మపాలనకు ప్రసిద్ధి. ఒకసారి మహాబలి తన భక్తితో తన శత్రువులను కూడా ఓడించాడు. ఈ సమయంలో దేవతలు మహావిష్ణువుని శరణు కోరారు. మహావిష్ణువు వామన అవతారం ధరించి బలిని ఓడించారు. అయితే మహాబలి తన భక్తితో విష్ణువును తన ఇంటి వద్దకు ఆహ్వానించాడు. ఈ సమయంలో దేవీ లక్ష్మి తన భర్త విష్ణువును తిరిగి పొందడానికి మహాబలిని రక్షించే రాఖీ కట్టింది. రాఖీ పండుగ సందర్భంగా దేవీ లక్ష్మి మహాబలికి రాఖీ కట్టడం ద్వారా తన సోదరుడిగా స్వీకరించింది. 9. సత్యభామ మరియు శ్రావణ కుమారుడు రాఖీ కథ. శ్రావణ కుమారుడు తన తల్లిదండ్రులను తీర్థయాత్రలకు తీసుకెళ్లి వారికి సేవలు అందించేవాడు. ఒకసారి రాఖీ పండుగ సందర్భంగా సత్యభామ శ్రావణ కుమారుడికి రాఖీ కట్టి తన సోదరునిగా స్వీకరించి అతనికి రక్షణ ఇవ్వమని కోరింది. శ్రావణ కుమారుడు ఈ పండుగను సోదరుల మధ్య ప్రేమ మరియు రక్షణ భావనగా స్వీకరించి తన ధైర్యం మరియు భక్తి ద్వారా తన తల్లిదండ్రులను, తన సోదరిని రక్షించాలనుకున్నాడు. 10. రాణి పద్మిని మరియు రాణా కుంభ రాఖీ కథ. రాణి పద్మిని తన సోదరుడు రాణా కుంభాను ఎంతో ప్రేమగా చూసేది. రాఖీ పౌర్ణిమ సందర్భంగా రాణా కుంభ రాణి పద్మినికి రక్షణ కల్పించేందుకు ప్రతిజ్ఞ చేస్తాడు. అతని ధైర్యం, న్యాయంపై స్థిర నమ్మకం మరియు తన సోదరిపై చూపించే ప్రేమ ఈ కథలో స్పష్టమవుతాయి. రాణా కుంభ మహారాణా కుంభాగా ప్రసిద్ధి చెందాడు. అతను మేవార్ రాజ్యానికి చెందిన రాజా. అతను 15వ శతాబ్దంలో ఉన్న గొప్ప రాజుగా, సమర్థవంతమైన యోధుడిగా మరియు కట్టడాల శిల్పంలో నిపుణుడిగా పేరుపొందాడు. అతని పాలనలో అనేక శిల్ప, సాంస్కృతిక నిర్మాణాలు అభివృద్ధి చెందాయి. రాణి పద్మిని చిత్తూర్ యొక్క రాణిగా ప్రసిద్ధి. ఆమె అందం, ధైర్యం మరియు త్యాగం కోసం ప్రసిద్ధి చెందింది. ఆమె కథకు సంబంధించిన చారిత్రక సందర్భాలు రాజపుత్రుల సాంస్కృతిక సంపదలో భాగమని భావిస్తారు. రాణా కుంభ మరియు రాణి పద్మిని చరిత్రలో ప్రముఖ పాత్రధారులు. వీరి కథలు శౌర్యం, ధైర్యం మరియు త్యాగానికి చిహ్నంగా నిలిచాయి.
ఇప్పుడు రాఖీ పూర్ణిమా లేదా రక్షా బంధన్ యొక్క ఆచారాలు చెబుతాను వినండి. 1. రాఖీ కట్టడం. సోదరీమణులు తమ సోదరుల చేతులకు రాఖీ కట్టడం, వారిని రక్షించమని కోరుతూ, వారి ఆరోగ్యం మరియు సుఖసంతోషం కోసం ప్రార్థనలు చేస్తారు. 2. గిఫ్ట్ల అర్పణ. సోదరులు తమ సోదరీమణులకు బహుమతులు ఇవ్వడం. ఇది వారి ప్రేమ మరియు బంధాన్ని మరింత బలపరుస్తుంది. 3. తిలక్ మరియు హారతి. రాఖీ కట్టే ముందు సోదరీమణులు తమ సోదరుల నుదురులకు తిలక్ పెట్టి హారతి ఇస్తారు. ఇప్పుడు రాఖీ పూర్ణిమా లేదా రక్షా బంధన్ యొక్క ప్రాముఖ్యత గురించి చెబుతాను వినండి. రాఖీ పూర్ణిమా లేదా రక్షా బంధన్ అనేది భారతీయ సాంప్రదాయ పండుగ. ఇది సోదరుడు మరియు సోదరి మధ్య ప్రేమ, పరిరక్షణ మరియు బాధ్యత యొక్క బంధాన్ని పురస్కరించుకునే రోజు. ఈ పండుగ ఆవిర్భావం అనేక పురాణాలు మరియు ఇతిహాసాలలో కనిపిస్తుంది. రాఖీ పూర్ణిమ శ్రావణ మాసంలో పౌర్ణమి నాడు జరుపుకుంటారు. ఇప్పుడు 2024లో రాఖీ పూర్ణిమ లేదా రక్షా బంధన్ తేదీ ఎప్పుడు వచ్చింది చెబుతాను. 2024లో రాఖీ పూర్ణిమ ఆగస్టు 19న జరుపుకుంటారు. ఈ రోజున సోదరీమణులు తమ సోదరుల చేతులకు రాఖీ కట్టి వారి రక్షణ కోసం ప్రార్థిస్తారు. సోదరులు వారికి ప్రేమతో బహుమతులు ఇస్తారు.